రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా నియామకమైన తర్వాత ఏది పడితే అదే మాట్లాడుతున్నాడు. అంటే మీడియా రాస్తుందని, సంచలనాల వార్తలకి ప్రాధాన్యత ఉంటుందని చెప్పి ఇవాళ ఇతరుల గౌరవానికి భంగం కలిగిస్తున్నారు, ఇతరుల మీద అబండాలు వేసే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న మహబూబ్నగర్లో రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ డీకే అరుణ గారికి ఓటు వేస్తే నాయకుడు అయ్యేది ఈటల అంటున్నాడు. అంటే ఈటల నాయకుడు అనేదాన్ని ఆయన ఒప్పుకోలేకపోతున్నాడా? రాజకీయాల్లో అంటరానితనం ఉందా? అందుకే కాంగ్రెస్ పార్టీ తన నైజం ఎన్నడూ ఒక ఎస్సీని కానీ, ఒక ఎస్టీని కానీ, ఒక ఓబీసీని కానీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసిన చరిత్ర లేదు. ఒక దామోదరం సంజీవయ్య గారు తప్ప ఎక్కడ కూడా ఎవరిని ఇవాళ ముఖ్యమంత్రి చేయలేదు. అందుకని అహంకారం పెరిగిపోయింది. పాలించే వాళ్ళ మేము, నేను మాత్రమే పాలిస్తా, ఇతరులంతా కూడా అణగారిన వర్గాల వాళ్ళు, వాళ్ళు బానిసల వాళ్ళు, వాళ్ళు కాళ్ళ కింద చెప్పులాగానే ఉండేటోళ్ళు వాళ్ళటువంటి ఒక ఆలోచన ఇలా రేవంత్ రెడ్డి కనపడతా ఉంది. ఈ అహంకారపు పోకడలు మంచి కాదు రేవంత్ రెడ్డి. నీకంటే ముందు నేను ఎమ్మెల్యే అయినా, నీకంటే ముందు ఉద్యమాన్ని నడిపిన బిడ్డను నేను, నీకంటే ముందు ఒక ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన, నన్ను పట్టుకొని Eatala Rajender గారు లీడర్ అవుతాడు అంటే మాలాంటి వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, మాలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, మాలాంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కానీ, మాలాంటి ప్రజల కోసం తప్పించే వాళ్ళు లీడర్ కాకూడదనేటువంటి ఆలోచన నీకేమైనా ఉందా? ఇది నీ ఆలోచన, నీ పార్టీ ఆలోచన? ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. తెలంగాణ ప్రజలారా, ఇలాంటి అహంకారి పట్ల పాలిస్తే మేమే పరిపాలించాలి, మేమే లీడర్లం, మేమే ముఖ్యమంత్రులం, మేమే అన్నీ అనేటువంటి ఈ అహంకార పద్ధతుల పట్ల తెలంగాణ యావత్ ప్రజానీకం అంతా కూడా ఆలోచించుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి, సరైన సందర్భంలో జవాబు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు, మైనార్టీలకు రాజ్యాధికారంలో భాగం కల్పించే చరిత్ర లేదు. ఇవాళ కూడా మళ్ళీ అట్లే. ఇవాళ ఆయన మంత్రివర్గంలో కేవలం ఇద్దరే ఇద్దరు ఓబీసీ మంత్రులు అంటేనే, అంటే బీసీల పట్ల ఈ రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి కన్సర్న్, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ ఏదో మనకు అర్థమవుతా ఉంది. అందువల్ల ఈ పార్టీని ఇప్పటికే తెలంగాణలో భూస్థాపితం చేసిండ్రు. కేసీఆర్ పుణ్యమా అని చెప్పి ఆయన ఓడగొట్టాలంటే సంకల్పంలో ఈయన కోటేసింది తప్ప ఈయన హామీల గురించి కానీ, ఈయన గొప్పతనం గురించి కానీ, ఈయన గొప్ప పరిపాలన దక్షిణని కానీ ఇక్కడ ఓటు వేయలేదు. తప్పకుండా మళ్ళీ పూర్వ చరిత్రనే రిపీట్ అవుతుంది తప్ప వీళ్ళకి ఇక్కడ బేస్ ఉండదు.